హరి ఓం. ఓం నమ శివాయ. రూపులైన అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మనం జ్ఞానం కొద్దిగా వస్తేనే కానీ మన జీవితం ప్రశాంతంగా జరగదు. భగవంతుడు అందుకనే జ్ఞానాన్ని మనకిచ్చాడు. ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకొని ఉన్నతమైన జీవితంలో గడపాలి. ఉన్నతమైన జీవనం లేకపోతే ఆ జీవితం ఈ జన్మకు నిరర్థకం అనేది సకల శాస్త్రాలు చెప్పేది. ఇవన్నీ మనం మనసును శుభ్రం చేసుకోలేకపోవడమే, మనసును అదుపులో పెట్టుకోలేకపోవడమే, ఇంద్రియాలకు లొంగిపోయి జీవించడమే. పంచజ్ఞానేంద్రియాలు అనేటివి మనల్ని ఎప్పుడు మాయామోహంలోకి లాగుతూ ఉంటాయి. ఈ మాయామోహంలో పడి అటువైపు పరిగెత్తి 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 ఆఖరికి ఎంత దుర్భరమైన జీవితం గడుపుతున్నారో చాలామంది గడుపుతున్నారు, అందరికీ తెలుసు అది కూడా. అలా లేకుండా నైతిక విలువలతో జీవిస్తే చాలా సంతోషం ఉంటుంది, చాలా ప్రశాంతత ఉంటుంది, అందులో హాయి కూడా ఉంటుంది. మనసు భగవంతుని మీద లగ్నం చేసి జీవిస్తే ఇంక అంతకన్నా మించిన ఆనందం ఇంకొకటి లేదు. తప్పు లేని వారంటూ ఎవరు ఉండరు. మానవులై పుట్టాక తప్పు చేయని వారంటూ ఎవరు ఉండరు. ఏదో ఒక తప్పు చేసే ఉంటారు, ఎన్నో చేసే ఉంటారు. అయితే అది తెలుసుకుని పశ్చాత్తాపడ్డాక ఆ తప్పు మళ్ళీ చేయకూడదు. చేసిన తప్పు చేసుకుంటూ పోతుంటే మనకంటే మూర్ఖులు ఇంకెవరూ లేరు అనుకోవాలి. కనుక ఇప్పుడు మనం అలాంటి గుణాల్ని వదులుకోవాలి, మనోమాలిన్యాలను తొలగించుకోవాలి అని మనం నిర్ణయించుకున్నప్పుడు మనసును ఎలా శుభ్రం చేయాలి? పంచ జ్ఞానేంద్రియాలను శుభ్రం చేస్తే కానీ మనసు మంచిది కాదు. పంచజ్ఞానేంద్రియాలలో ముఖ్యమైనది ఏమిటి? సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కళ్ళు అనేది ప్రధానమైనది. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచాన్ని చూసే ఆనందం, ఈ భౌతిక ఇలా ప్రకృతి దృశ్యాలు అనేకం, సూర్యోదయం అయితే ఏమి, సూర్య అస్తమయం, వెన్నెల, చంద్రుడు, పౌర్ణమి, ఇవన్నీ కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చేటివి ఉన్నాయి ప్రకృతిలో. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే మనం ఈ యొక్క ఇంద్రియాలను బుద్ధి అనేది గట్టిగా పట్టుకొని, నువ్వు పాపం చేస్తున్న వారి వైపు చూడొద్దు, నువ్వు పాపం చేయొద్దు, నువ్వు ఎవరిని చూడాలి అంటే ఇలాంటి ప్రకృతి రమ్య దృశ్యాలను చూస్తూ ఆనందం గడపండి. అలా కూడా ఆనందం గడపచ్చు. అది కూడా మనోమాలిన్యం వెళ్ళిపోయేటట్టు ఒక దారి. భగవంతుడు సృష్టించిన సృష్టిలో ఉండి ఈ ప్రపంచమే కదా మనకు జీవనాధారం. మరి ఆ ప్రపంచం నుండి మనం గ్రహించి జీవిస్తూ ఉన్నప్పుడు ప్రపంచంలో ఉన్న వాటి నుంచి ఆనందిస్తున్నప్పుడు అవి తెలిపే జ్ఞానాన్ని మనం ఎందుకు ఆనందించడం లేదు? అవి తెలిపే జ్ఞానాన్ని, ఆకాశం ప్రశాంతంగా ఉంది, అలా ప్రశాంతంగా ఉండలేము మనం, ఉండలేము. ఎందుకంటే భవబంధాలు మనల్ని అనేక సమస్యలకు ఈడుస్తూ ఉంటాయి. ఈడ్చినా నటించు, అంతేకాని దానిలో లీనమైపోతే మిగిలేది దుఃఖము, ఆవేదన, ఆవేశము, అసహనము, చాలా నరకప్రాయమైన జీవితంగా చెప్పుకోవాలి. మనోమాలిన్యాలు పోవడానికి అంటే మనసుకు పట్టినటువంటి ఇంద్రియాలు, మనసు, అహం, ఈ మూడు కూడా చాలా భయంకరమైన శక్తులయ్యి మనల్ని నాశనం చేయడానికి, మనిషిని నాశనం చేయడానికి లోపల ఉండేటి ఇవే. మనిషిని నాశనం చేసేటటువంటి ముఖ్యమైన శక్తులు 7, 5 పంచ జ్ఞానేంద్రియాలు, మనసు, అహం. బుద్ధి మంచిదే పాపం. బుద్ధి ఏం చేస్తుంది? వీటి యొక్క ఆధిక్యత వలన కర్మానుసారం సాగిపోతూ ఉంటుంది. కనుక మనం ఈ మనసుని శుభ్రం చేసుకునే విధానం, ఈ మనోమాలిన్యాలను జయించాలి అంటే ఇంద్రియాలను, దానికి ఒక అద్భుతమైన శక్తిని మనం ఇవ్వాలి. ఆ అద్భుతమైన శక్తి భగవంతుడు అనేక ఇచ్చుకున్నాడు, ఇప్పుడు చెప్పుకున్నాం. అంతకు మించిన శక్తులు ఎక్కడున్నాయంటే ఆలయాల్లో ఉన్నాయి. నిత్యం దేవాలయాలను దర్శించాలని కోరిక పెట్టుకోండి, బలంగా అనుకోండి. పోనీ ఇంట్లో దేవతామూర్తుల చిత్రపటాలు, చిన్న చిన్న విగ్రహాలు, మనం ఆ మూర్తుల్ని సాకార రూపంలో చూసి ఆనందించడానికి పెట్టుకుంటాం. నిత్యం ఒక అరగంట పూజ చేయండి, ధూపం వెలిగించండి, దీపం వెలిగించండి, కర్పూర హారతి ఇవ్వండి. అవన్నీ కూడా సూక్ష్మజీవులు నాశనం చేయడానికి మన వాళ్ళు పెట్టినటువంటి ఆచారం. భగవంతుడికి ఇవన్నీ ఎందుకు అంటే, మనల్ని ఎందుకు భగవంతుడు ఉద్ధరిస్తాడు గుళ్ళలోకి వెళ్తే అంటే, గుడి లోపల వచ్చే మనకు ఆ పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎటువంటి సూక్ష్మజీవులను నాశనం చేస్తాయి. తులసీమాలల్లో తులసి ఒక్కటి ఎందుకు అంత పవిత్రమని తెలుసుగా మనకంటే, అందులో గొప్ప శాస్త్రం ఉంది, శాస్త్ర జ్ఞానం ఉంది. అనేక వైద్యానికి, అనేక అనారోగ్య సమస్యలు నయం చేసే గుణం తులసిలో ఉంది, పచ్చకర్పూరంలో ఉంది. అందుకే మనం దేవాలయాల్లో వెళ్ళినప్పుడు తీర్థం తీసుకున్నప్పుడు అందులో పచ్చకర్పూరం ఉంటుంది, తులసి కూడా అందులో ఉంటుంది. అంటే తులసి ఎంత పవిత్రమైనది, తులసి మొక్క లేని ఇల్లు అంటూ ఉండకూడదు ఎక్కడ ఏ ఇల్లని. ఈ తులసి మొక్క అనేది, తులసిని పూజించడం అనేది ఆచారం. ఎందుకు అంటే దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అక్కడ నుంచి వస్తున్నటువంటి ఒక వైద్యమైనటువంటి ఆ వాయువులు, ఆ సువాసనలు, దాన్ని చూస్తున్నటువంటి గాలి మనకు తగిలి మన సంపూర్ణమైన ఆరోగ్యం పొందుతుంది. స్త్రీలందరూ ఎంతో మహాభాగ్యం చేసుకుంటారు. వాళ్ళు స్నానం చేసిందే తులసి కోట చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంటే అందులో ఉన్న వైద్యము, వైద్య విధానము, ఆరోగ్యమైనటువంటి మూలికల రహస్యము మన పూర్వీకులు, మన గురువులు తెలుసుకొని ఇవన్నీ కూడా ఆచార రూపంలో పెట్టారు.
అనేక మంది మాకు తులసిని పూజ చేయడం సాంప్రదాయం కాదు, మాకు కలిసి రాదు, ఇలా అనేక రకాలైనట్టు ఆలోచిస్తారు. ఇవన్నీ కూడా మన మనోమాలిన్యాలను తొలగించేటటువంటి మార్గాలు. అగరబత్తులు వెలిగిస్తాం, అందు నుంచి వస్తున్న వాసనలు అనేక సూక్ష్మజీవులను చంపుతుంది. మన ఇంట్లో ఉండేటి వాటిని. కర్పూరం అది సూక్ష్మజీవులను నశించేస్తుంది, నాశనం చేస్తుంది కర్పూరం నుంచి వచ్చేటువంటిది. ఈ హారతి ఇవన్నీ కూడా భగవంతునికి సమర్పిస్తున్నాము అంటే భగవంతుడు మన ఆరోగ్యాన్ని కాపాడడానికి ఇవన్నీ నాకు సమర్పించండి అన్నారు ఆయన. కనుక భక్తిలో ఉన్నటువంటి మన ఆచారాల్లో ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. ఈ ఆరోగ్య సూత్రాలు కానీ మనం పట్టుకుంటే నిత్యం ఆనందంగాను ఆరోగ్యంగాను ప్రశాంతంగాను ఉండగలుగుతాం. దేవాలయాలకు వెళ్ళామంటే మనసులో ఉండేటువంటి మలినాలన్నీ తీసేదానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా నిల్చొని ఉంటారు అక్కడ. లేదా కొంతమంది కూర్చొని ఉంటారు. వినాయక స్వామి వీళ్ళంతా కూడా పార్వతీ పరమేశ్వరులు ఆసీనులై ఉంటారు. శివలింగం ఉంటుంది. శివలింగానికి అనేక విధాలైనటువంటి ఈ యొక్క అభిషేకాలు చేస్తూ ఉంటారు. అభిషేకాల్లో ఏముందనుకుంటున్నారు? ఆ అభిషేకం అంటున్నటువంటి ఒక అమృతమైనటువంటి పదార్థాలు అందు నుంచి ప్రవహించి అవి ఆ విగ్రహాల్లో ఉన్నటువంటి ఒక అమృత శక్తి ఉంది. మనం బొడుగు ఆలయాల్లో ఉన్నటువంటి శివలింగాల్లో కానీ విగ్రహాల్లో కానీ ఎంతో అపరిమితమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ప్రశాంతతని ఇస్తుంది. ఇన్ని ఇస్తున్నటువంటి ఆ దేవతను మనం దర్శించుకున్నప్పుడు మనలో ఆ ప్రశాంతత ఎక్కడికి పోతుంది రాకుండా ఖచ్చితంగా వస్తుంది. మనసులో ఉండే మలినాలు వెళ్ళిపోతూ వస్తుంది. అక్కడ పొందిన అదే ప్రశాంతత, అదే ఆనందం మనం బయటకు వచ్చి జీవించాలి అని గట్టిగా అనుకుంటూ ఉంటే మనం బయట కూడా అదే విగ్రహం మన కళ్ళలో కనబడుతూ ఉంటుంది. ఆ దైవ స్వరూపాన్ని, ఆ లింగ స్వరూపాన్ని అయితేనేమి, అతను దర్శించినటువంటి ధరించిన నామం అన్నం, అదేవిధంగా విభూతి అన్నం, ఇవన్నీ కూడా విభూతిలో విభూతి అంటే ఏమి? సూక్ష్మజీవులను నాశనం చేసేటటువంటి ఒక పవిత్ర భస్మం అది. శరీరంలో అనేక సూక్ష్మజీవులు నశించేసేటువంటి మనం కాల్చివేస్తుంటారు. ఎందుకు? బాడీ కొద్ది రోజులు, శరీరం కొద్ది రోజులు ఉంటే కుళ్ళిపోతుంది. అదే పురుగులు మన అనేకము సూక్ష్మజీవులు వచ్చి చుట్టుపక్కల అందరినీ అవి అనేక అనారోగ్య సమస్యలకు గురి చేస్తుంది. అందుకే భూమిలో పాతి పెట్టేస్తే ఆ సూక్ష్మజీవులు అలాగే నాశనం అయిపోతాయి. దాన్ని దహనం చేస్తే అగ్నికి ఆహుతి అయిపోతాయి, సూక్ష్మజీవులు అంటే రావు. ఇలాంటి ఆరోగ్య సూత్రాలు మన ఆచారాల్లో చాలా ఉన్నాయి. మన ప్రతి ఆచారాన్ని ఆనందిస్తూ సంతోషపడి జీవిస్తే మన మనసులో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోతాయి. ఆ దైవం మీదనే నిలిచిపోతుంది ఏకాగ్రత, ఆ ధారణ శక్తి అమోఘంగా ఉండిపోతుంది. కనుక ఇవన్నీ కూడా మన వారు, మన పూర్వీకులు, ఋషులు, మనులు, యోగులు, తపస్సంపన్నులు, జ్ఞానసిద్ధులు, ఆప్తులు, అంటే ఆగమశాస్త్రం రాసినటువంటి అటువంటి గొప్ప గొప్ప ఋషులు, వీళ్ళందరూ కూడా ఆరాధనలో ఆరోగ్యాన్ని చూశారు, ఆరాధనలో ఆరోగ్యం చూపించారు, మానసిక ప్రశాంతతను చూపించారు. భగవంతుని మీద మనసు నిలపడం, నీ మానసిక ప్రశాంతతను పొందడం, నీ మనోమాలిన్యాలను తొలగించుకోవడం. దైవం మీద ఏకాగ్రత పెట్టు, దైవం ధ్యానించు, నీ మనసులో ఉన్న మలినాలన్నీ కూడా కొట్టుకుపోతాయి, నీలో ఉండే దుర్గుణాలన్నీ కూడా బలవంతంగా తుడిచిపెట్టుకుపోతాయి. భగవంతుని శక్తి సామర్థ్యాలు తెలియకుండా మనం అలా దేవుణ్ణి చూస్తూ ఉన్నప్పుడు కానీ, లేదా ఇంకా ఈ సాకార రూపంలో మన వెంకటేశ్వర స్వామి, విష్ణు ఆలయాలు, శివాలయాలు, అనేక ఆలయాలు, శక్తి ఆలయాలు, అమ్మవారి ఆలయాలు, ఎన్నో ఆలయాలు మనం భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాలు ఎక్కడా లేవు. భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మనం చూసినట్లయితే ఎన్ని దేవతామూర్తులు, ఎన్ని ఆలయాలు, ఎన్ని పవిత్ర స్థలాలు, పవిత్ర జలాలు, పుణ్యతీర్థాలు, ఇవన్నీ మన కోసమే. మనం ఆరోగ్యంగా, ప్రశాంతంగా, సంతృప్తిగా జీవించడానికి ఇవన్నీ ఏర్పరిచారనేది మనకు తెలుసుకోవాలి. ఇక ఎక్కడ ఏ ప్రదేశాల్లోనూ ఇంతటి జ్ఞానం లేదు, ఇంతటి ఆరోగ్య సూత్రం లేదు, ఇంత ఉన్నతమైనటువంటి జ్ఞాన సంపద కూడా లేదు. ఆ జ్ఞానానికి మన వారసులమైనటువంటి ఒక్క మాట మన నిత్యం మనసులో తలుచుకుంటూ ఉండాలి. మన పూర్వీకులు ఒక ఆచార వ్యవహారాలను, ఒక మానసిక జ్ఞాన మతపరంగా, మతం అంటే జ్ఞానానికి మూలమని గ్రహించాలి. మతాన్ని మనం మూర్ఖత్వంగా ఆలోచించకూడదు. మతం మనల్ని మూర్ఖులు చేయదు, జ్ఞానులు చేస్తుంది. జ్ఞానం ఉన్నప్పుడు ఎక్కడ ఏ సమయాల్లో ఎలా స్పందించాలో తెలియజేస్తుంది. అందుకే పరమాత్మ అహింసో పరమధర్మ. ఎక్కడ మనం అహింస ఆచరించాలో అక్కడ ఆచరించాలి. లేదు అహింస ధర్మహింస తదైవచ, అది కూడా నాకు చెప్పారు. హింసను ఆపడానికి కూడా, ఒక భయంకరమైన హింసను ఆపడానికి ఒక 1000 మందిని చంపుతుంటే, వాడు 1000 మందిని నాశనం 1000 మందిని కష్టాలు కలిగిస్తుంటే అటువంటి వాడిని నాశనం చేయడంలో తప్పు లేదు. అది కూడా అహింసే అవుతుంది. ఖచ్చితంగా అది అహింసే అవుతుంది. ఎందుకు? ఒక పెద్ద నరకాసురుడు వాడిని చంపితే లోకమంతా బాగా ఆనందించింది. అందుకే మనం దీపావళి చేసుకున్నాం. దీపావళి ఎందుకు చేసుకుంటున్నాం? లోకకంటకుడైనటువంటి నరకాసురుణ్ణి చంపేశారు. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ కలిసి. సత్యభామ తల్లి చంపేసింది వాడిని. ఎందుకంటే ఇట్లాంటి బిడ్డ నా కడుపున ఎందుకు పుట్టాడని అదే అనుకుంటారు. తల్లి గర్భం నుంచి జన్మించినటువంటి పిల్లలు ఎవరైనా సరే లోకానికి ఏదైనా మంచి పని చేయాలి, వారు మంచిగా జీవించాలి. దుర్మార్గులుగా, దుష్టులుగా, అనేక క్రూరాత్మలుగా హింసాయుత ధోరణిలో పోతుంటే అనేక ప్రలోభాలు, మానవుల్ని మోసం చేయడం అనేక విధాలుగా, ధనలాభం, ధనం సంపాదించడం కోసం మోసాలు, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మనల్ని బలహీనపరుస్తాయి అని, మన జ్ఞానానికి ఇవన్నీ వ్యతిరేకమని తెలుసుకోలేకపోతున్నారు. సనాతన ధర్మం అని ఊరికి అనుకుంటే సరిపోదు, వాటిని ఆచరించాలి కదా. మన వైపు చూస్తారు, చూడరు. దైవం మనల్ని చూడాలి అంటే ఆయన మనల్ని మన యొక్క కరుణ, ఆయన యొక్క కరుణ మన మీద పడాలి అంటే మనం ఆయన చెప్పిన ధర్మాన్ని ఆచరించాలి, ఆయన గుణగణాలను తెలుసుకోవాలి. అదే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఇక తర్వాత తరగతిలో మీకు అదే చెప్తాను అని సత్యనిష్ఠుడు తెలియజేసి, మనోమాలిన్యాలు ఎలా పోతాయో తెలుసుకున్న దారులన్నీ మీరు తెలుసుకున్నారు ఇప్పుడు. అంటే మనసుకు పట్టినటువంటి మలినాలను ఎలా కడగాలి, శుభ్రం చేయాలి అంటే దేవాలయాల దర్శనం, దైవ ధ్యానం, దైవాన్ని నిత్యం స్మరిస్తూ ఉండడం, ఆ ధర్మాన్ని ఆచరించడం. ముఖ్యంగా భగవంతుడు చెప్పిన ధర్మాన్ని ఆచరించడమే మన లోపల ఉన్నటువంటి అనేక మలినాలను, దుష్టులను, శత్రువులను తొలగించడానికి మార్గం. ఇంకా వేరే మార్గం ఏదీ లేదు. భగవంతుడి శరణు వేడండి, మీ సర్వస్వం భగవంతుడే అర్పించండి. దానినే పతంజలి మహర్షి క్రియాయోగంలో చెబుతాడు. తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. తపస్సు అంటే తపించు ఆయన కోసం. నిన్ను ఎవరు సృష్టించారు, నీకు ఈ సుఖశాంతులు ఎవరిచ్చారు, నీకు ఈ జ్ఞానమంతా ఎవరిచ్చారు, నీ జీవితం ఉన్నత స్థితిలోకి నీవు లక్ష్యం ఇచ్చారు, అటువంటి ఆయన్ని ధ్యానించు. తపస్సు, ఆయన తపించు. ధనం కోసం తపించొద్దు, వ్యామోహాల కోసం తపించొద్దు, క్షణికమైన లైంగిక వాంఛల కోసం తపించొద్దు. అది ఎంతవరకు పరిమితం అంతవరకు ఆ వాంఛలు తీర్చుకోవాలి. పరిమితం దాటిందంటే అది మన పట్ల భయంకరమైన బ్రహ్మాస్త్రంగా మారుతుంది. ఏదైనా అధికమైన విషమే, ఏది అధికమైన విషయమే, అమృతం ఎక్కువ తాగినా అది కూడా విషంగా మారిపోతుంది. ఎంతవరకు తాగాలో అంతవరకే తాగాలి. ఆహారం కూడా అంత, ఎంత తీసుకో అంత తీసుకోవాలి. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే అది కూడా విషంగా మారిపోయి మన మీద అనేక పరిణామాలు చూపుతుంది. ఏదైనా అధికమైతే ఏదైనా మనకు నష్టమే, కష్టమే. కాబట్టి ఎంతవరకు అది ప్రాప్తమో అంతవరకే మనం ఆలోచించాలి, ఆనందించాలి. దానికోసం అందరి దానికోసం అడ్డదారులు, దుర్మార్గాలు, దుష్కర్మలు, పాపకర్మలు ఇలాంటివి చేస్తూ ఆలయాల చుట్టూ తిరిగితే ప్రయోజనం ఉండదు. అనేక దేవకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎన్ని దేవాలయాల్లో ఉన్నాయో అన్ని దేవాలయాలు మీరు దర్శించండి. మీ లోపల మనస్సు మంచిది పెట్టుకొని పరిశుభ్రం చేసుకోకుండా తిరిగితే ఏ ప్రయోజనము లేదు అని శాస్త్రాలు నొక్కి వక్కానిస్తున్నాయి, చెబుతున్నాయి గట్టిగా. ముందు నీ లోపల దాన్ని శుభ్రం చేసుకో, అప్పుడు అక్కడ వచ్చి ఆయన కూర్చుంటాడు.
ఏదైనా దేవాలయం పాడుబడి ఉంటే ఆ దేవాలయంలో ఉండేటువంటి చెత్త అంతా శుభ్రం చేసి పెడితేనే అక్కడ దేవుడిని మనం భక్తితో వెళ్తాం. లేదు అక్కడ అనేక రకాల చెత్త పదార్థాలు, మలిన పదార్థాలు ఉంటే పాడుపడిపోయింది అనుకుంటారు, అంటారు, అంతకంటే ఇంకేమనరు. కాబట్టి మనసు కూడా అంతే, పాడుపడిపోతుంది, చెడిపోతుంది. దీంట్లో ఆయన చెత్త అంతా వేసుకుంటా ఆయన మలినాలంటే ఏమి? దుర్మార్గ దుష్ట ఆలోచనలు, దుర్మార్గ ఆలోచనలు, హింసాలోచన ఆలోచనలు, స్వార్థం, ముఖ్యంగా స్వార్థపరమైన ఆలోచనలు. అసలైనటువంటి మనల్ని నాశనం చేసేది ఏమంటే స్వార్థమే. స్వార్థం కోసం ఎటువంటి దుర్మార్గం పనులు చేయొద్దు. నీకు భగవంతుడు ఏమి ఇచ్చాడు దాంతో ఆనందించు. ఇది మలినాలను తొలగించుకునే మార్గమని అన్నారు యోగులు చెప్తున్నారు, సర్వశాస్త్రాలు చెప్పేది అదే. నీ యొక్క హృదయాన్ని, నీ మనసుని అంటే ఏమి, నీ లోపల ఉన్నటువంటి మనసు, అహం, జ్ఞానేంద్రియాలు, ఈ మూడింటిని అదుపు చేసేయి, వాటిని నిలిపేసి ఆపేసే వాటిని. ఏ అటాటి ఏవి వినబడుతున్నా ఏవి చూస్తున్నా చూడొద్దు, చూడనే చూడొద్దు, చెడుని ఎప్పుడు చూడొద్దు. నీ దృష్టి ఎటు పడిందా దాన్ని ఇంకొక దాని పక్క మరల్చు, మంచి దాని పక్క మరల్చు. వివేకానంద స్వామి చెప్పేది అదే. వితర్క భావనే ప్రతిపక్ష భావనం అంటారు. యోగులంతా ఇదే చెప్తారు. పతంజలి మహర్షి గారి యొక్క సూత్రం ఇది. మనం మనోమాలిన్యాన్ని తొలగించుకోవడానికి అనేక మార్గాలు తెలుసుకున్నాం అని సత్యనిష్ఠుడు శిష్యులను అడిగి, నాయనలారా ఇంకా మీకేమైనా అనుమానాలు ఉన్నాయా అన్నాడు. శిష్యులు, గురువుగారు ఇదే మాకు ఇంకా అర్థం కాలేదు, అంటే మీరేదో గబగబా చెప్పేస్తారు, అంతా తొందర తొందరగా చెప్తున్నారు, మరి మాకు అర్థమయ్యేది కొంచెం కొంచెం అయితే అర్థమవుతుంది, మీరు ఇంత ధారావాహికంగా చెప్పేస్తే ఎలా గురువు గారు అని అన్నారు. సరే, అయితే మరలా మనం కొద్ది కొద్దిగా తెలుసుకుందాం, మనకి ఎంత అవసరం అంతే తెలుసు. ఓం నమో నారాయణాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో నారాయణ.